హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ GHMC పరిధిలో ఉన్న L2 లిస్టులో ఉన్న వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఈ GHMC పరిధిలో ఉన్న హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. GHMC పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా L2 లబ్ధిదారులందరికీ, అంటే L2 లిస్టులో ఉన్న వాళ్ళందరికీ కూడా జూన్ 1 తారీఖు నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ అయితే చేయబోతున్నారంటండి. లిస్ట్ అయితే ఇక్కడ పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందులోనూ ఈ GHMC పరిధిలో ఉన్న వాళ్ళకి ఇంకా ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు చెప్తాను. ఈ GHMC పరిధిలో ఉన్న ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా L2 లిస్టులో ఉన్న వారికి జూన్ 1 తారీఖు నుంచి ఆ లబ్ధిదారులందరికీ కూడా, L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఆ లిస్ట్ అనేది ఇప్పుడు L2 లబ్ధిదారుల లిస్ట్ ఉంది కదండి, ఆ లిస్ట్ అనేది మీ దగ్గరలో ఉన్న మండల కార్యాలయంలో పెట్టబోతున్నారండి. అంటే మండల ఆఫీసులు అన్నీ ఉంటాయండి. ఆ మండల ఆఫీసులో అయితే ఈ లిస్ట్ అనేది పెట్టబోతున్నారంటండి రేపు 1 తారీఖు రోజున. ఆల్రెడీ మిగతా జిల్లాలకైతే పంపిణీ స్టార్ట్ చేసేసారు. ఆ విషయాన్ని మీకు పొద్దున కూడా నేను వీడియో ద్వారా చూపించాను కదా అండి. ఎక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసి దానికి సంబంధించిన ఇంటి పట్టాలు కూడా ఇస్తున్నట్టు నేను ఆల్రెడీ మార్నింగ్ వీడియో ప్రూఫ్తో సహా పెట్టానండి. వేరే జిల్లాలకైతే స్టార్ట్ చేసేసారు. ఇంకా మీరు ఇది చాలా సంతోషించాల్సిన విషయమేనండి. కాకపోతే అన్ని జిల్లాల్లో పంపిణీ చేస్తున్నారు. GHMCలో పంపిణీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ GHMC పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా రేపు 1 తారీఖు నుంచి స్టార్ట్ చేస్తారంటండి. ఈ 1 తారీఖు లోపల ఏదైనా పెండింగ్ వర్కులు ఉంటే 1 తారీఖు వరకు పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి జూన్ 1 కల్లా ఈ పంపిణీ కార్యక్రమం GHMC పరిధిలో ఉన్న వాళ్ళందరికీ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందంటండి. మిగతా జిల్లాలో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఎప్పటికప్పుడు మీకు ఏ జిల్లా అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నాను. తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడు ఏ జిల్లాలో ఈ L2 లబ్ధిదారులకి పంపిణీ చేస్తున్నారో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ తప్పకుండా మీకు పిన్ టు పిన్ అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా లేటెస్ట్ ఏమన్నా అప్డేట్స్ వస్తే తప్పకుండా అవి కూడా మీకు అందిస్తాను. L2 లిస్ట్లో ఉన్న వారికైతే ప్రస్తుతానికి ఈ GHMC పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా జూన్ 1 నుంచి స్టార్ట్ చేస్తారంటండి. ఇది మనకి రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది.
అందుకనే మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. లిస్ట్ అయితే మాత్రం మనకి మండల కార్యాలయాలన్నీ ఉంటాయండి. ఆ లోపలే మీకు లిస్ట్ అయితే అక్కడ పెడతారు. తప్పకుండా మీరైతే చెక్ చేసుకోవచ్చు, మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మీద వచ్చిన అప్డేటు. L2 లిస్ట్లో ఉన్న వారందరికీ కూడా రేపు జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న వాళ్ళందరికీ రేపు జూన్ 1 నుంచి స్టార్ట్ చేస్తున్నారంట. ఇంకోటి, నెక్స్ట్ వీడియోలో మీకు ఒక మంచి అప్డేట్ తోటి మీ ముందుకు వస్తానండి. రేషన్ బియ్యం గురించి ఒక మంచి అప్డేట్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఒక మంచి గుడ్ న్యూస్ తోటి మీ ముందుంటానండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.